ఇస్తారు ఉచితంగా. వినమ్మా, రోజుసేపు ఉండవు మాట్లాడ. ఆడవారున్నా నెలకు పదహైదు వందలు, నీకు పదహైదు వందలు, ఆయమ్మకు పదహైదు వందలు, నెల నెల పదహైదు వందలు ఇస్తాం. అదే మాదిరిగా మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరైనా ఉంటే ఒక్కొక్కరికి సంవత్సరానికి వినో వినో నేను చెప్తా. ఇప్పుడు చదువుకొని నిరుద్యోగులుగా ఉండే వాళ్ళకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తారు. ఉద్యోగం రాకుండా ఉద్యోగం వచ్చేటంత వరకు సంవత్సరమా, రెండేళ్ళ, మూడేళ్ళ ఉద్యోగం వచ్చేటంత వరకు నెలకు మూడు వేలు. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరైనా ఉంటే ఒకరుండని, ఇద్దరు ఉండని, ముగ్గురు ఉండని సంవత్సరానికి పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తారు. ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు ఇస్తారు. బస్సుల్లో ఎక్కడైనా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు మీరు. తిరుపతికి కానీ, కర్నూలు కానీ, అనంతపురం కానీ, నెల్లూరు కానీ ఎక్కడైనా కూడా మీరు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఇంకా జరగబోయే ఇప్పుడు పెన్షన్ నాలుగు వేల రూపాయలు మీకు పెన్షన్ వస్తుంది, మీకు వస్తుందమ్మా. ఇంకా నాలుగు వేల రూపాయలు ఈసారి పెన్షన్ ఇస్తే ఈ ఈ నెలలో ఏడు వేల రూపాయలు ఇస్తారు, మళ్ళీ నెల నెల నాలుగు వేల రూపాయలు ఇస్తారు. కాబట్టి మీరు చదువుకునే పిల్లలకు మూడు వేల రూపాయలు వస్తుందమ్మా. కాబట్టి మీరు అందరూ సైకిల్ గుర్తుకు ఓటేయండి, ఇస్తారమ్మా. ఒక రెండు నెలల్లో ఒక ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు వస్తుంది. ఇద్దరుండని ముగ్గురుండని ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు. మీరు ప్రతి ఇంటిది ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి నెలకు పదహైదు వందలు వస్తుంది. పామా అందరు సైకిల్ గుర్తుకు ఎమ్మెల్యే ఎంపీ.
సుధీర్ బేడుకున్నా వద్దురా. సమోసాలు సమోసా.
Sir ready sir. Okay sir.
నాన్న ఎన్నికలున్నా ఎన్నికలున్నా అన్న అన్న ఎన్నికలున్నా అన్న మహేష్ అన్న కొంచెం ఎన్నికలు సార్.
Madam madam ఇక్కడ చూడండి. Okay sir. Okay sir.
నా అందరూ గ్రూప్ ఫోటోకి నిల్చోండి.
Okay sir.